ఇద్దరు సత్యనారాయణ సత్యనారాయణ వచ్చాడు, ఇంకోటి ఎవరు వచ్చారు కదా, నాలుగు. ఆ, అది అదే రాలేదు. నాలుగు నాలుగే నాలుగే కదా. ఓకే, గతంలో కూడా మనకి ఈ నలుగురు మండల ప్రెసిడెంట్లతోటి ఏదైనా నేను కొత్తగా వచ్చాను కనుక కాస్త నాకు సలహాదారులుగా ఏదైనా వచ్చినా డౌట్ వచ్చినప్పుడు అడగడానికంటూ ఒక ఇద్దరు ముగ్గురు వేసుకున్నాను అప్పుడు. అలాగే వాళ్ళు ఉంటారు. మరలా ఇప్పుడు ఇంకో నలుగురు వేసుకున్నాను. నలుగురుకి ఈ సంవత్సరం అంతా రెస్ట్ ఇచ్చాం. ఇక్కడి నుంచి వీళ్ళకి బిజీ అనమాట. ఇందులో కేఎస్ఎన్ రాజు గారు, గచ్చర్ల శేఖర్ గారు,
స్లోగా చెప్పండి.
స్లోగా కేఎస్ఎన్ రాజు గారు, కంచర్ల శేఖర్ గారు.
ఆయన చెయ్యమండి, ఉండండి, చెయ్యి.
తర్వాత పరిచయం చేస్తాను, తర్వాత చేస్తాను, తర్వాత అంటే ఇప్పుడు చదవడం కదా. తర్వాత గెద్దడి సత్యనారాయణ గారు,
యూనియన్ బ్యాంక్
తర్వాత మంగిని సింహాద్రి గారు, ఆయన కొంచెం హాస్పిటల్కి వెళ్ళారు. ఈ నలుగురు రేపు నుంచి నాకు ఎప్పుడు గతంలో ఈ ఏళ్ళు ఎలాగ గతంలో మీకు తెలుసు కదా, ఇంకా పాప కేఎస్ఎన్ గారు వాళ్ళు వచ్చి కూర్చుని ఉండేవారు. అలాగా ఏదో మర్యాదగా చాలా గౌరవంగా, ఎంత హోందాతనం అంటే ఆ రోజుల్లో వాడు అబ్బాయి ఆ రోజుల్లో వాడుకున్నటువంటి సీనియారిటీని కూడా పక్కన పెట్టి, ఎలక్షన్లు వచ్చినప్పుడు పడుతున్నటువంటి శ్రమను కూడా పక్కన పెట్టి, రాజుగారు రండి అని ఫోన్ చేస్తే, శేఖర్ గారు రావాలని ఫోన్ చేస్తే వచ్చి కూర్చుని కార్యక్రమం అయ్యే వరకు నన్ను ప్రోత్సహించినటువంటి ఆ ప్రోత్సాహాన్ని చూస్తే ఇది this is the కార్యకర్త అనేది ఇది.
మాట్లాడకండి బాబు.